తొందరగా పోనీ బావా అని అవని కంగారు పడుతూ ఉంటుంది. ఇదిగో మీరా దగ్గర వెళ్ళినప్పుడల్లా మనకి ఏదో అడ్డంకులు వస్తున్నాయి కదా అని శ్రీకర్ అంటూ ఉంటాడు. కావచ్చు, కానీ ఈసారి మాత్రం నాకు చాలా నమ్మకంగా ఉంది, నా కూతురు దొరుకుతుంది. కానీ నా కూతురుని దూరం చేసిన వాళ్ళు ఎవరో తెలుసుకోవాలి. నేను వాళ్ళని వదలను బావా, ఎంత నరకం అనిపించాను అంతకు అంత పది రెట్లు వాళ్ళు బాధపడేలా చేస్తా అని అవని చాలా కోపంగా చెప్తూ ఉంటుంది. నేను ఎంత శోభపడ్డానో వాళ్ళు కూడా అలాగే చేస్తాను. తల్లి బిడ్డలు దూరం చేస్తే మహాపాపం, ఆ పాపానికి తగ్గ శిక్ష వాళ్ళకి విధిస్తానని, ఈ నేరం వెనకాల ఎవరున్నా సరే పెద్దలున్నా సరే వదిలిపెట్టే సమస్య లేదు అని చెప్పి చాలా ఆవేశంగా అవని మాట్లాడుతుంది. శ్రీకర్ ఇంకా వింటూ ఉంటాడు. కానీ నిహారిక కృష్ణ మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇదిగో అసలు మీరా గురించి మనం తెలుసుకోలేకపోయాము, వాళ్ళేమో వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు కానీ వాళ్ళకి మన విషయం తెలిస్తే ఎలాగా అని చెప్పేసి కృష్ణ టెన్షన్ పడుతూ ఉంటాడు. గో అవని ఆడ విక్రమార్కుడు లాంటిది, ఇదిగో మనం వేస్ట్ చేసే టైం అంతా ఇంకా వదులుకోవాల్సిందే. ఆవనికి ఆ నర్స్ అంతా మొత్తం చెప్పేసే ఉంటుంది అని కృష్ణ అనగానే ఆ మీరాకి చాలా చెప్పా అసలు అవనికి ఏం చెప్పొద్దని. ఇదిగో ఆయన వాళ్ళు బాగానే సంపాదించుకున్నారు, కాసేపట్లో మన భవిష్యత్తు మొత్తం గందరగోళంలో పోతుందిగా అని చెప్పేసి నీకు భయపడుతూ ఉంటుంది. నీ దొంగ జాతకం అని చెప్పేసి అలాగే నీ దొంగని తెలిసిన అమ్మ క్షమించింది. కానీ ఇదిగో అమ్మకి అసలు మాటలు చంపావని చెప్పి విషయం తెలిసిందనుకో ఇంకేమన్నా ఉందా, ముఖ్యంగా నిన్నైతే మొక్కలు మొక్కలు నడుతుందని చెప్పి నా అనుమానం కృష్ణ అనగానే అయినా ఆ నర్సుని నమ్మి మోసపోయాను, నా దగ్గర డబ్బులు తీసుకుంది, మళ్ళీ ఆమె సపోర్ట్ చేస్తుంది అని నిహారిక అనగానే అంతే, ఒక పార్టీ దగ్గర ఓటుకి డబ్బులు తీసుకుంటారు కానీ మళ్ళీ ఇంకొక డబ్బులు తీసుకొని ఇంకొక పార్టీకి ఓటు వేస్తారు కదా, ఇదిగో అసలు వీళ్ళు నమ్మలేము అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. ఇదంతా నా కర్మ నిహారిక అంటూ షాక్ అయిపోయి చూస్తుంది. ఏమైంది అని చెప్పి కృష్ణ చూస్తుంటాడు. ఎదురుగా పెద్దరాజు ఉంటాడు. ఏంటి పెద్దరాజు అని మన మాటలు వినేశాడని చెప్పి నిహారిక కృష్ణ ఇంకా భయపడిపోతూ ఉంటారు. ఇంకా పెద్దరాజు చాలా కోపం నిహారిక చూస్తూ వస్తూ ఉంటాడు. ఇదిగో మన మాటను వినేసినట్టున్నాడు అందుకే వస్తానని చెప్పి కృష్ణ భయంగా నిహారిక చెప్తూ ఉంటాడు. అవును అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఇంకా భయంతో అలాగే పెద్దరాజుని చూస్తూ ఉంటారు. పెద్దరాజు చాలా కోపం కృష్ణ చూస్తూ ఉంటాడు. ఏంటి వాళ్ళు చూస్తున్నాను కృష్ణ కానీ విన్నా అంతా విన్నా అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు. నిహారిక కృష్ణ షాక్ అయిపోతుంటారు. అంటే ఏంటి, ఒక పార్టీకి డబ్బులు తీసుకొని ఇంకో పార్టీకి ఓటు వేస్తానని చెప్పేసి జనాన్ని నమ్మని చెప్పి బంగారం చెప్పేసి నువ్వు నిహారికతో అన్న మాట నేను విన్నా అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు. అమ్మయ్యా అంటే లాస్ట్ మాట విన్నాడనమాట, బతిపోయింది కృష్ణ అనుకుంటూ ఉంటాడు. అవును అందరు లోపల ఉంటే మీరేంటి ఇక్కడ మీటింగ్ పెట్టారు అని పెద్దరాజు అని కానీ మీటింగ్ ఏం లేదు, గాలి కోసం బయటకు వచ్చా కృష్ణ అంటూ ఉంటాడు. మధ్యలో నర్స్ అనే మాట వినపడుతుంది. ఏంటి మ్యాటరో అని పెద్ద మాటలకి అంటే ఏం లేదు, అవును వాళ్ళు నర్స్ దగ్గర వెళ్ళారు కదా అంత మంచిగా అని చెప్పి అనుకుంటున్నా అంతే అని జ్ఞాపకంగానే అవునా అబ్బచ్చా గో ఒక్క నిమిషం అని చెప్పి ఒకసారిగా పెద్దరాజు పక్కకి వెళ్తూ ఉంటాడు. కానీ పెద్దరాజు ఏం చేస్తారో అర్థం కాక కృష్ణ యాకని చూస్తూ ఉంటారు. ఇంకా వెళ్ళి ఇదిగో పువ్వు తీసుకొచ్చి ఇప్పుడు చెప్పండి నేను వింటా అని చెప్పి పెద్దరాజు అనగానే జోకులేకి బావా అని కృష్ణ అంటూ ఉంటాడు. ఎవడరా జోకులేసింది అని సీరియస్ అవుతూ మీరా నేనా, మీరు ఆవని మంచి గురించి మాట్లాడటమా, అయినా అటు పొద్దు ఇటని పొడుస్తుంది తప్ప మీ బుద్ధులు మాత్రం మారవు. పదండి వెళ్దాం అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఇంకా నీహారికృష్ణ ఇంకా ఏం మాటలు వెళ్తూ ఉంటారు. ఎప్పుడెప్పుడు మీరని కలుద్దామా, తన పాపను తెలుసుకుందామా అని చెప్పి ఆవిడ చాలా ఆరాటపడుతుంది. బావ తొందరగా పోనీ అని చెప్పి ఆవిడ కంగారు పడుతూ ఉంటుంది. మీరా నిజం తెలుసుకోవాలి, అప్పుడు దాకా నా మనశ్శాంతి ఉండదు అని ఆవిడ అంటూ ఉంటుంది. ఇదిగో కాసేపటి చేరుకుంటాం, కొంచెం ఓపిక పట్టు అని శ్రీకర్ అంటూ ఉంటాడు. మన మనల విషయంలో అసలు పెద్ద విషాదం జరిగిందని చెప్పి ఐదు సంవత్సరాలు మనం బాధపడుతున్నాం కదా, ఇదిగో ఇలాంటి సమయంలో అసలు ఎండిపోయిన చెట్టుకి నీళ్ళు పోసి బతికించినట్టుగా మనం ఆవిరైపోయిన ఆశలన్నీ ఇదిగో మళ్ళీ సిద్ధశ్వాసం అని చెప్పి తులసి తీర్థం పోసినట్టు మా మనవాళ్ళు బతుకని చెప్పేసి ఆయన చెప్పారు కదా అని ఇంకా ప్రార్థన వేద చెప్తూ ఉంటారు. అక్కడేమో అక్షయమో తులసికోట దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటుంది, అలాగే ప్రదర్శనలు చేస్తూ ఉంటుంది. మన మనవాళ్ళ కోసం కొడుకోళ్ళు వెళ్ళారు, మనవాళ్ళని తీసుకొస్తే బాగుండు, అసలు మన ఊర్లో పెద్ద పండగ చేస్తా అని ప్రార్థన అనగానే అసలు ఆవిడ కూతురు వచ్చిందనుకో మన వంశం పది కాలాల పాటు ఇంకో చాలా సంతోషంగా అలా గొప్పగా గొప్పగా ఉంటుందని చెప్పి వేద అంటుంది. అప్పుడే శౌర్య వస్తాడు, గ్రాని అని పిలుస్తాడు. ఏంటి అని వేద అడుగుతుంది. నేనంటే మీకు ఇష్టమేనా అని చెప్పి శౌర్య అడుగుతుంది. అదేంటమ్మా అలా ఎందుకు అడుగుతున్నావు అని చెప్పి వేదాంగానే ముందు అడిగేదని చెప్పండి అని చెప్పి శౌర్య అంటుంది. నువ్వు నా కొడుకు కూతురువి, నువ్వంటే ఇష్టం లేకుండా ఎందుకుంటుంది అని వేదాంగానే సడన్గా వచ్చి అడిగావంటే ఏదో కారణం ఉండే ఉంటుంది, నీ మనసులో ఏమని చెప్పు అని రాధ అంటూ ఉంటాడు. కాసేపట్లో ఆవుని పిన్నికి కూతురు దొరికేసని చెప్పేసి అందరు మాట్లాడుకుంటున్నారు కదా అని శౌర్య అంటూ, ఒకవేళ దొరికిందనుకో అప్పుడు నేను number one position number two position అని చెప్పి శౌర్య డౌట్ కొడుతుంది. అప్పుడు పెద్దరాజు లోపలికి వచ్చి శౌర్య మాటలన్నీ వింటూ ఉంటాడు. ఇంకా వేద ప్రజలు ఒకరొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంకా శౌర్య అన్న మాటలు అదేంటి అలా డౌట్ ఎందుకు వచ్చినాయి అని వేద అనగానే, అంటే అవుని పిన్ని కూతురుది మీ జాతకం అంట కదా, అందులోనూ అమ్మవారి అంశాన్ని అంటున్నారు కదా, మీరు ఆ పాపకి ఎక్కువ విలుస్తారు కదా అందుకే అడుగుతున్నాను చెప్పి శౌర్య అన్న మాటలకి వేద బాధేస్తున్నాడు. అంటే ఆ పాపని ముద్దుగా చూస్తారు, నన్ను మీరు పట్టించుకోరుగా అని చెప్పి శౌర్య అడుగుతుంటుంది. అలాగేం లేదమ్మా, మా దృష్టిలో మీ ఇద్దరు సమానమే, మీ ఇద్దరు మాకు రెండు కళ్ళంటి వాళ్ళు అవుతారు కదా, అటువంటి బుద్ధులు మేమేం చూపించిన తేడాలు అని చెప్పి వేద అంటుంది. కాకపోతే ఇదిగో ఆ పాపది గ్రాండ్ జాతకం కాబట్టి తనకి ముక్కు పుడక వస్తుంది, ఆస్తిలో మాత్రం మీకు సమాన హక్కు ఉంటుంది సరేనా అని చెప్పి ప్రార్థ అంటూ ఉంటాడు. నీకేమి చెందకుండా ఆగిపోతాని చెప్పి నువ్వు అసలు ఏమనుకోకు, నీకు సమాన న్యాయం చేస్తారు, కంగారు పడకు అని చెప్పేసి వేదంగానే మీరు చాలా గ్రేట్, ఎంత గొప్పగా ఆలోచిస్తున్నారు నానమ్మ అని చెప్పి శౌర్య ఇంకా వేద ఆశీర్వాదం తీసుకుంటుంది, దీవిస్తుంది. ఆ తర్వాత ప్రార్థన ఆశీర్వాదం శౌర్య తీసుకుంటుంది. చల్లగా ఉండమ్మా అని చెప్పి ప్రార్థన అంటూ ఉంటారు. ఆ మాట విన్నాను గ్రాని అని చెప్పి శౌర్య అంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోతుంటుంది. పెద్దరాజు అన్ని వింటుంటాడు. అమ్మ అని చెప్పి అనుకుంటూ చూస్తూ ఉంటాడు. శౌర్య మార్పు వస్తుంది కదండి అని వేదంగానే అవును అని చెప్పి ప్రార్థన అంటూ ఉంటారు.
ఇంకా పెద్దరాజు అలాగే కోపం చూస్తూ ఉంటాడు. ఏంటి ఇల్లరకం అలా చూస్తున్న శౌర్యంగానే పెద్దవాళ్ళ ముందు చిలకలాగా ఓ మాట్లాడగా అవన్నీ చూశాను పెద్దరాజు అనగానే చూసావా అని శౌర్య అడుగుతుంది. నాకు ఒక డౌట్ ఉంది అడగని చెప్పి పెద్దరాజు అనగానే అడుగు అని శౌర్యంగానే అంటే లోకంలో నీ అంత మంచి పిల్ల లేరని చెప్పేసి నటించి అంత గొప్పగా దండం పెట్టావు కదా, దాని వెనకాల ఉన్న రహస్యం ఏంటి బుల్లి నిహారిక అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఏం లేదు ఇల్లరకం, అవని కూతురు వచ్చాక ఏంటి అసలు నాకు అన్నీ కట్ అయిపోతాయా, నాకేమైనా లాభాలు ఉంటాయా అని చెప్పి మెల్లగా లాగా నా వాటా నాకు ఉంటుంది క్లారిటీ ఇచ్చారు కదా, లేకపోతే నేను అన్యాయమైపోతానుగా, నేను సేఫ్ జోన్లో ఉన్న ఇల్లరకం అని శౌర్యంగానే వామ్మో వామ్మో నువ్వు మామూలు దాన్ని కాదు, ఇదిగో నీ వాయిస్ నిహారిక కూడా ఈ విధంగా ఆలోచించి ఉంటుందిగా, డబ్బు కోసం కన్న తల్లినే కాదనుకోను, నీ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే మంచిది అని పెద్దగానే చాలా మంచిది సరే వసూలు వసూలు పైసా వసూలు అని చెప్పి శౌర్య పాడుకుంటూ వెళ్ళిపోతుంటుంది. పెద్ద షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంకా అలా గిరిగిరి తిరుగుతూ ఉంటాడు. ఇది ఏదో ఒక రోజు పెద్దవాడు తల మీద బండరాయి వేసినా వేస్తుంది అని చెప్పి శౌర్యం చూస్తూ ఇంక పెద్ద అనుకుంటూ ఉంటాడు. అమ్మో అని చెప్పి పక్కెళ్ళిపోతూ ఉంటాడు. అక్షయ్ మాత్రం అలాగే దేవుడి ముందు ప్రదర్శన చేస్తూ ఉంటుంది. ఇంకా శౌర్య వెళ్ళి చూస్తూ ఉంటుంది. ఇదేంటి అని చెప్పి ముందుకెళ్తూ ఉంటుంది. చాలా కోపంగా అక్షయం చూస్తుంది. ఏం కోరుకున్నా అడుగుతూ ఉంటుంది. అక్షయ్ అలా చూస్తూ మనసులో కోరుకుని బయట చెప్పకూడదు అని అక్షయంగానే పర్లేదు నాకు చెప్పు అని శౌర్య అడుగుతుంది. అప్పుడు పెద్దరాజు వచ్చి మళ్ళీ వింటూ ఉంటాడు. అవును మేడం వాళ్ళు తమ కూతురు గురించి తెలుసుకోవడానికి వెళ్ళారు కదా, వాళ్ళు తిరిగి సంతోషం రావని చెప్పేసి పాపం తెలియని చెప్పి నేను కోరుకున్నాను అక్షయాన్ని. కానీ బంగారు తల్లి నువ్వు అని పెద్దగానే ఏ నువ్వు కోరుకుంటే తెలిసిపోతుందా ఏంటి అని శౌర్యంగానే నమ్మకం చాలా ముఖ్యం అని అక్షయ అనగానే నువ్వు ఇంటి నుండి బయటకు పోవని చెప్పేసి నేను కోరుకున్నాను, ఆయన జరగట్లేదు కదా అని శౌర్య అనగానే మంచి విషయాలు కోరుకుంటే జరుగుతాయి అని అక్షయ అనగానే నేను కోరుకుంది నా దృష్టిలో మంచే కదా శౌర్యంగానే నువ్వు అనుకుంటే సరిపోతుందా ఏంటి, దైవం అనుకోవాలి అక్షయ అనగానే అందరి దగ్గర మార్కులు కోరుకుని చెప్పి ఏం వేషాలు అతను ఎందుకే నాటకాలు గుర్తింపు అని శౌర్యంగానే నేను గుర్తింపు కోసం తాపత్రల కోసం నేనేమి తాపత్రయం ఏం పడలేదులే, నా మనసుకి మంచి అనిపిస్తే నేను చేసుకుంటూ పోతాను అక్షయంగానే ఆయన మా ఇంటి విషయాలు నీకెందుకు, ఆయన ఇంటి పెద్ద నీకెందుకు అంటాను శౌర్య అరుస్తూ ఆయన ఇంట్లో పని మనిషి లాంటి దాన్ని కాబట్టి ఇంటి పనులు చేసుకో నువ్వు శౌర్యంగానే అమ్మ చిన్న హారిక అని పెద్ద అనగానే ఓహో అన్నీ విన్నావా అని శౌర్యంగానే విని చూసి తరించానులే అని పెద్దరాజు అంటూ అందుకే నీ గొప్ప సంస్కారానికి నమస్కారం చేద్దామని వచ్చాను పెద్దరాజు అనగానే ఏంటి సటైర్ అని చెప్పి శౌర్యంగానే ఇదిగో అయినా నువ్వు ఎలాగ మంచి కోరుకోవు, అయినా కోరుకున్న వాళ్ళు ఎందుకమ్మా నువ్వు సూటిపోటు మాటలు బాధపడతావు అని పెద్దరాజు అనగానే నాకేదనిపిస్తే చేస్తా, ఏమనిపిస్తే అదే అంటూ ఉంటాను, నా ఇష్టం, నువ్వు మధ్యలో దూరకు, అయినా ఇది స్వీట్ వార్నింగ్ అని శౌర్య చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా పెద్దరాజు ఇంకా అలా చూస్తూ ఉంటాడు. ఇంచుమించుగా ఇద్దరు వయసులో ఒకటే కావచ్చు, కానీ మనసులో మాత్రం ఆయన చాలా తేడా ఉంది, తను ఇలా ఆలోచించలేకపోతుంది.
నువ్వు కోరుకున్నావు కాబట్టి ఆవిడ వాళ్ళకి కూతుకుని తెలిసిపోతుంది అని చెప్పి నాకు అనిపిస్తుంది అని పెద్ద అంటూ ఉంటాడు. ఇంకా అక్షయ అన్ని వింటుంటుంది. కానీ ఆవిడ ఇంకా చాలా ఆరాటపడుతుంది. తొందర తొందరగా మీరా దగ్గర వెళ్ళి తన పాపను తెలుసుకొని చెప్పి ఆరాటంగా చూస్తుంటుంది. మీరా వాళ్ళ అన్నయ్య చెప్పిన ఊరు ఎంటర్ అయిపోయాము, ఇంకా కొంచెం దూరమే అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇంకా మీరా వాళ్ళ అన్నయ్య పదే పదే మీరాని చూస్తుంటే ఎప్పుడు మళ్ళీ కోమలు బయటకు వస్తుందని చెప్పి చూస్తూ ఉంటారు. అప్పుడే మీరా మళ్ళీ కళ్ళు తెరుస్తూ ఉంటుంది. ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా మీరా అన్నయ్య అలాగే చూస్తూ ఉంటాడు. అమ్మ మీరా ప్రతిసారి ఆవిడ నేను కలరిస్తూ ఉంటా కదా, హాస్పిటల్ ఫోన్ చేసి ఎంక్వైరీ చేయించాను, లక్కీగా ఆవిడే నాతో మాట్లాడింది అని చెప్పి ఇంకా వాళ్ళ అన్నయ్య చెప్తూ ఉంటాడు. ఇంకా మీరా వింటుంది. ఇదిగో అవని అడ్రస్ ఇదే అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. దా వెళ్దాం అని చెప్పి అవును శ్రీకర్లు ఇంకా వెళ్తూ ఉంటారు. అలాగే మీరా వాళ్ళ వదిన ఇప్పుడే వాళ్ళు మన ఇంటికి వస్తారని చెప్పి చెప్పబోతుంది. మీరా గారు అని చెప్పి ఆవుని అంటూ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఎవరో వచ్చారు అని చెప్పి అనుకుంటూ బయటకు వస్తూ ఉంటుంది. ఎవరండి మీరు అని చెప్పి ఇంకా మీరా వదిన అడగబోతుంది. అంటే మీరా గారు అని చెప్పి ఆవుని అనగానే ఓ మీరేనా, మీరా లోపల ఉంది రండి అని చెప్పి మీరా వదిన అంటూ ఆవుని శ్రీకాంత్ లోపల తీసుకెళ్తూ ఉంటుంది. మీరా ఇంకా లేచి ఆవుని శ్రీకాంత్ చూస్తుంటుంది. మీకేం కాదు, మీరు క్షేమంగా ఉన్నారు అని చెప్పి ఆవుని అడిది. ఇంకోండి మీరు ధైర్యంగా ఉండండి, దేవుడు కరుణిస్తాడని చెప్పి శ్రీకర్ అనగానే మీకు చేసిన అన్యాయానికి ఇదిగో ఆ బాధ నాకు శిక్ష వేశాడు అని చెప్పి మీరా బాగా చెప్తున్నాడు. నా ఊపిరి ఎంతవరకు నాకే తెలీదు అని చెప్పి దిగులో చెప్తూ ఉంటుంది. జరిగిందంతా మీకు చెప్దామని చెప్పేసి ఇంకో మీకు అసలు ఆ రోజు హాస్పిటల్లో ఏం జరిగిందో అని చెప్పబోతుంది. మీకు పుట్టిన బిడ్డ చనిపోలేదు, బతికే ఉంది అని చెప్పి మీరా అన్నమాట ఒకసారి అవును శ్రీకర్ షాక్ అవుతుంటారు. అలాగే జరిగిన విషయం అంతా చెప్పబోతుంటుంది. బిడ్డ నేనే బయట తీసుకెళ్ళిపోయాను, మణికొండ ఏరియాలో ఒక అనాథాశ్రమంలో దగ్గరలో వదిలేశాను అని చెప్పి మీరా చెప్తుంటుంది. మీ పాపకి నేను హాని తలపడిపోతుంటే ఆ రోజు నాగదేవత వచ్చి కాపాడింది అని చెప్పి ఇంకా మీరా చెప్తూ ఉంటుంది. ఇంకా అవును శ్రీకర్ అలాగే షాక్లో వింటూ ఉంటారు. డబ్బులు కాసుపడి నేను ఆడ పని చేశానని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. ఈ విషయం మీరు చెప్పాలని చెప్పేసి రకరకాలుగా నేను ప్రయత్నం చేశాను కానీ కుదరలేదు అని చెప్పి ఎప్పటికప్పుడు ఏదో గండం అడ్డు వస్తూనే నాకు అనిపించింది. మీ పాప ఎక్కడో చోట బతికే ఉంటుంది, ఆ పాప వల్ల నాకు యాక్సిడెంట్ అయ్యి ఉంటుంది అని చెప్పేసి ఇదిగోండి అప్పటి నుండి ఇలా మంచాన్ని నేను పరిమితం అయిపోయాను అని చెప్పి బాధపడుతుంది. మంచి మంచి చనిపోని చెప్పేసి ఇదిగో నా దుట్టు రాసుందేమో, ఇంతకాలం నేను బతుకున్నాను, జరిగిన దానికి మీరు నన్ను క్షమించని చెప్పి నాకు తెలుసు అని మీద బాధగా చెప్తూ ఉంటుంది. అప్పుడు పరిస్థితులు నన్ను ప్రేరేపించాయి అని చెప్పి మీరు అనగానే జరిగింది జరిగింది వదిలేయండి, ఇప్పుడు నా కూతురు ఎక్కడుందో తెలుసుకోవడం ఎలా అని చెప్పి అసలు మీతో ఆ పాపం చేసింది ఎవరు, మీకు డబ్బా చూపించింది ఎవరు అని చెప్పి అదే పనిగా ఆమెను అడుగుతుంది. చెప్పండి చెప్పండి, అసలు మా బిడ్డని దూరం చేయడానికి పగబెట్టింది ఎవరు, ఆ మనిషి ఎవరో చెప్పండి అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఆ విషయం కూడా చెప్తానండి అని చెప్పి నాతో ఆ పని చేయించింది అని ఇంకా అంటూ మీరా చెప్పబోతూ ఉంటుంది. మీరా చెప్పగానే ఇంకా ఆవిడ షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా చాలా ఆవేశంగా ఆవిడ శ్రీకర్ ఇంటికి వస్తూ ఉంటారు. అత్తయ్య మాయ అని చెప్పి ఇంకా ఆవిడ పిలుస్తుంది. అమ్మ నాన్న ఇంట్లో ఉన్న వాళ్ళందరూ రండి అని చెప్పి శ్రీకర్ పిలుస్తూ ఉంటాడు. న్యా కృష్ణ షాక్లో కంగారు కంగారు వస్తూ ఉంటారు. వాళ్ళు నిజం తెలుసుకుని భయపడుతూ ఉంటారు. అప్పుడు ఇంకా వేద ప్రసాదం అందరూ ఇంట్లో వాళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరు వస్తూ ఉంటారు. అసలు ఏమైంది అని చెప్పి అడగబోతూ ఉంటారు.
ఏంటి మనం చంపేసి చూస్తున్నారు అంటే నర్స్ విషయం అంతా చెప్పేసి ఉంటారు అని ఇంకా నిహారికంగానే ఇదే ఇంట్లో ఆఖరి రోజేమో అని చెప్పి కృష్ణ అనుకుంటూ నిహారిక మాట్లాడుతుంటాడు. మీ అమ్మాయి దొరకని చెప్పేసి ఇప్పుడే తులసమ్మకి మొక్కున్నా అని చెప్పి అక్షయ్ అనగానే అవును మన అమ్మోరు తల్లి ఏ మొక్కుంటే జరుగుతుంది అవుని అని పెద్దరాజు అంటూ ఉంటాడు. కానీ అవును శ్రీకర్ మాత్రం చాలా బాధగా ఉంటారు. అవుని మీ కూతురు తెలిసిందా చెప్పండి అని వేద అడుగుతూ ఉంటుంది. మా మానవుని వెంట పెట్టుకుని వస్తారని చెప్పి మేము చూస్తున్నామే అని ప్రార్థన అంటూ ఉంటారు. అవును శ్రీకర్ అసలు ఏం మాట్లాడరు. అదేంటి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లో ఓ వెళ్ళాక తెలిసిందేమని చెప్పి లావణ్య కూడా అడుగుతూ ఉంటారు. మీరు ఎలాంటి న్యూస్ చేస్తారని మేము ఎదురు చూస్తున్నాం చెప్పండి అని రాధాకృష్ణ కానీ ఏంటి విగ్రహం నిలబడిపోయారు చెప్పరేంటి మీ కొడుకుని తెలిసినాయా చెప్పండి అని అడుగుతున్నాం కానీ వసంత అనగానే మాకు చాలా విషయాలు తెలిసాయి అవును కానీ నిహాకృష్ణ షాక్ అయిపోతుంటారు, భయపడుతూ ఉంటారు. ఇంకా వేద ప్రహారం వసంత అంత సంతోషం చూస్తూ ఉంటారు. అసలు ఏం చెప్పాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఏంటి మేమేం కనిపెట్టాలనుకుంటున్నాం కదా నిహారిక అని చెప్పి చాలా నిజాలు అన్నీ తెలుసుకోవాలని చెప్పి ఆవిడ అడిగింది. కృష్ణ నిహారిక మళ్ళీ షాక్ అయిపోతుంది, భయపడుతూ ఉంటారు. అంటే ఆ మీరా వల్ల తన కూతుర్ని కిడ్నాప్ చేసి చంపేసింది అని చెప్పి తెలిసిపోయిందని చెప్పి భయపడిపోయి చూస్తూ ఉంటారు. ఇంకా ఆవిడ చాలా కోపం చూస్తూ ఉంటుంది. అన్ని నాటకాలు అని చెప్పి నోరు మీద మాట్లాడు కదా అన్నీ తెలుసుకొని వచ్చాంలే అని చెప్పి శేఖర్ అంటూ ఉంటాడు. ఇంకా నిహాకృష్ణ భయపడిపోతూ ఉంటారు. ఇంకా అన్ని విషయాలు వేదా చెప్పేస్తారని చెప్పి టెన్షన్ పడిపోతూ ఇంకా అలాగే భయంతో వణుకుతూ చూస్తూ ఉంటారు.